Telangana ప్రభుత్వం సలహాదారులను నియమించింది. ముఖ్యమంత్రి సలహాదారుగా మాజీ ఎమ్మెల్యే Vem Narender Reddy నియమితులయ్యారు. ప్రభుత్వ సలహాదారులుగా Shabbir Ali, హర్కర వేణుగోపాల్ను నియమించారు. మల్లు రవికి ఢిల్లీ కీలక హోదా కేటాయించారు. ఈ నెలాఖరులోగా మరిన్ని నామినేటెడ్ పదవుల భర్తీపైన రేవంత్ కసరత్తు చేస్తున్నారు. పీసీసీ చీఫ్గా ఉన్న సమయం నుంచి తనకు అండగా నిలిచిన వారికి రేవంత్ ప్రాధాన్యత ఇస్తున్నారు. telangana లో కీలక పదవుల నియామకంపై సీఎం రేవంత్ కసరత్తు చేస్తున్నారు. ఎమ్మెల్యే కోటాలో ఇద్దరికీ తాజాగా ఎమ్మెల్సీ పదవులు కేటాయించారు. ఇప్పుడు సలహాదారుల పదవులు ఖరారు చేశారు. రేవంత్ సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డికి ముఖ్యమంత్రి సలహాదారు హోదా కేటాయించారు. నరేందర్ సీఎం వ్యవహారాలను కేబినెట్ హోదాలో నిర్వహిస్తారు. పార్టీలో సీనియర్ మైనార్టీ నేత షబ్బీర్ అలీని ప్రభుత్వ సలహాదారు హోదాలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ శాఖలు అప్పగించారు. కేబినెట్లో మైనార్టీ మంత్రి లేకపోవడంతో షబ్బీర్ అలీకి సలహాదారు హోదాలో ఈ బాధ్యతలను ఖరారు చేశారు. హర్కర వేణుగోపాల్కు ప్రోటోకాల్, పబ్లిక్ రిలేషన్స్ అప్పగిస్తూ ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. రేవంత్కు తొలి నుంచి మద్దతుగా నిలిచిన మల్లు రవికి ఢిల్లీలో telangana ప్రత్యేక ప్రతినిధిగా నియమించారు. గతంలోనూ మల్లు రవి ఇదే హోదాలో పనిచేశారు. ముఖ్యమంత్రి రేవంత్ వేం నరేందర్కు దాదాపు 16 ఏళ్ల నుంచి స్నేహం ఉంది. టీడీపీలోనూ ఇద్దరు కలిసే ఉన్నారు. 2004, 2009 మధ్యలో Vem Narender Reddy ఎమ్మెల్యేగా పనిచేశారు. 2007లో ఎమ్మెల్సీగా రేవంత్ రెడ్డి ఎన్నికయ్యారు. ఉభయ సభల్లో చురుగ్గా ఉండే టీడీపీ యువనేతలిద్దరి మధ్య స్నేహబంధం బలపడింది. 2009లో నియోజకవర్గాల పునర్విభజనతో వేం నరేందర్ నిర్మించుకున్న రాజకీయ దుర్గం మహబూబాబాద్ రిజర్వ్డ్ అయిపోయింది. వేం నరేందర్ను 2015లో ఎమ్మెల్సీగా గెలిపించే ప్రయత్నంలో నామినేటెడ్ ఎమ్మెల్యేగా ఉన్న స్టీఫెన్సన్ వద్దకు రేవంత్ వెళ్లారు. అనంతర కాలంలో రేవంత్ ఎదుర్కొన్న అనేక ఆటుపోట్లలో నరేందర్ తన వెన్నంటే ఉన్నారు. తర్వాత ఇద్దరూ ఒకేసారి congress లో చేరారు. రేవంత్ congress కు వచ్చిన సమయం నుంచి నరేందర్ కీలకంగా ఉంటూ వస్తున్నారు. ఇటీవలి ఎన్నికల సమయంలోనూ పీసీసీ అధ్యక్షుడి ప్రచారంలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి నిర్వహించే కార్యక్రమాలన్నింటినీ వెనుక నుంచి వేం నరేందరే పర్యవేక్షించేవారు. తన ప్రభుత్వంలో నరేందర్కు ఇప్పుడు సీఎం సలహాదారు పదవి కట్టబెట్టారు.